నమస్కారం, zilla vaani వార్తలకు స్వాగతం. నేను మూర్తి. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా జ్యోతిరావు పూలే జయంతి, కాకినాడలో చినరాజప్ప నివాళి. పట్టిసీమను వ్యతిరేకించిన విశాఖ రౌండ్ టేబుల్ సమావేశం, పోలవరం ప్రాజెక్టు సంగతేమిటని ప్రశ్నించిన ఉండవల్లి. ఓటర్ల జాబితాను ఆధార్తో అనుసంధానం, కలెక్టరేట్లో ఉన్నత స్థాయి సమీక్ష. ఆసుపత్రులకు మౌలిక వసతులు, మూడు వందల నలభై కోట్లు విడుదల చేశామన్న కామినేని. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు కాకినాడలో ఘనంగా జరిగాయి. శాంతిభవన్ ఎదురుగా ఉన్న పూలే విగ్రహానికి పూలమాలలు వేసిన డిప్యూటీ ముఖ్యమంత్రి నిమ్మకాయల చినరాజప్ప దళితుల అభ్యున్నతికి చేసిన కృషిని కొనియాడారు. జ్యోతిరావు ఆశయ సాధనకు నేటి యువత కంకణబద్దులు కావాలని ఆయన పిలుపునిచ్చారు. లోక్సభ సభ్యులు తోట నరసింహం, రవీంద్రబాబు, ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, పిల్లి అనంతలక్ష్మి తదితరులు పూలే జయంతి వేడుకలకు హాజరయ్యారు.
పూలే గారి జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి అధికారికంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీలో కానీ, తూర్పుగోదావరి జిల్లా అధికారికంగా కానీ పూలే గారి విగ్రహాలకి దండేయడం జరిగింది. మరి ఆయన పూలే గారు అయితే ఏప్రిల్ పదకొండున జన్మించారు. మరి ఈ నెలలోనే పెద్ద నాయకులు అంబేద్కర్ గారు కానీ, జగజ్జీవనరావు గారు కానీ, పూలే గారు కానీ ఈ మాసంలోనే జన్మించిన వ్యక్తుల్లో ముఖ్యులు. ముఖ్యంగా మరి పూలే గారు ఎంతోమందికి ఆదర్శంగా ఇటు అంబేద్కర్ గారు కానీ, జగజ్జీవనరావు గారు కానీ, అలాగే పెద్దలందరికీ ఎంతో ఆదర్శంగా ఆయన నిలిచారు. ఆయన మన నూట యాభై సంవత్సరాల కిందటే.
పట్టిసీమ ప్రాజెక్టు నిర్మాణం జరిగితే పోలవరం చిత్తగించినట్టేనని విశాఖ రౌండ్ టేబుల్ సమావేశం ఆందోళన వెలుబుచ్చింది. మరెందుకు పట్టిసీమకు ప్రభుత్వం పట్టుబడుతుందని సమావేశం ప్రశ్నించింది. ఉత్తరాంధ్ర ప్రజల కలలు సాకారం చేసే పోలవరం ప్రాజెక్టును కలగా మార్చొద్దంటూ ఇక్కడ జరిగిన సమావేశానికి హాజరైన రాజకీయవేత్తలు, ప్రజా సంఘాల ప్రతినిధులు, విశ్రాంతి ఇంజనీరింగ్ అధికారులు కోరారు. పీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి, కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి, ఉండవల్లి అరుణ్ కుమార్, వైసీపీ నేత పిల్లి సుభాష్ చంద్రబోస్ పట్టిసీమ ప్రాజెక్టుకు తీవ్రంగా వ్యతిరేకించారు. మరో నాలుగేళ్లు సాఫీగా పాలన సాగించే అవకాశం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్టిసీమ జోలికెళ్లకుండా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని కోరారు.
పట్టిసీమ ప్రాజెక్ట్ అనేటువంటి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రారంభించేటువంటి ప్రయత్నం శంకుస్థాపన కూడా చేశారు చంద్రబాబు నాయుడు గారు. దీనివల్ల సర్వభ్రష్టత్వం తప్ప రాష్ట్రంలో ఏ ప్రాంతానికి ఏ ప్రయోజనము వాటిల్లదనేటువంటిది అభిప్రాయం మాది. అయితే మా అభిప్రాయం కరెక్టా, చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం కరెక్టా అని తెలుసుకోవటం కోసం సంబంధిత శాఖలో, ఇంజనీరింగ్ శాఖలో, ఇరిగేషన్ శాఖలో ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ పెద్ద నిష్ణాతులైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళతోటి రౌండ్ టేబుల్ ఇక్కడ ఏర్పాటు చేశారు. దీని నుంచి వాళ్ళు ఒక డిక్లరేషను ప్రభుత్వానికి పంపిస్తారు. ఆల్రెడీ నిన్న మొన్న భారతీయ జనతా పార్టీ వారు కూడా దీనిని వ్యతిరేకిస్తూ స్టేట్మెంట్ ఇచ్చారు. అందుచేత చంద్రబాబు నాయుడు గారు ఇది కరెక్టా కాదా అన్నటువంటి విషయంలో కేవలం మొండిపట్టుతోటి కాకుండా దీనివల్ల జరిగే ప్రయోజనాలు ఏంటి, దీనికి అయ్యేటువంటి ఖర్చు ఎంత, ఈ ఖర్చుకు తగ్గ ప్రయోజనం వస్తుందా, దీనివల్ల జరిగేటువంటి నష్టం ఎంత, పోలవరం ప్రాజెక్టు మొత్తం నష్టపోతుందా అనేటువంటి ఆలోచన చేయటానికి ఈవేళ ఇక్కడ పెట్టిన రౌండ్ టేబుల్ సమావేశం ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం ఇక్కడికి వచ్చాం. చంద్రబాబు నాయుడు గారికి చాలా సేఫ్ పీరియడ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి కూడా ఇటువంటి అవకాశం లేదు. ఎందుకంటే నాలుగేళ్లు ఉంది ఇంకాను, నాలుగేళ్ల లోపల ఏ ఎలక్షను లేదు. మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయాయి, మండలాలు అయిపోయాయి, పంచాయతీలు అయిపోయాయి, అన్ని ఎలక్షన్లు అయిపోయాయి. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లు వస్తాయి. ఈ లోపల ఆయన మంచి కార్యక్రమాలు చేసి నాలుగేళ్ల తర్వాత ఎలక్షన్ నాటికి ఇదిగో ఈ కార్యక్రమం పూర్తి చేశానని ఓటింగ్కి వెళ్ళేటువంటి అవకాశం ఉండగా అది వదిలేసి ఇలాంటి వివాదాస్పదమైనటువంటి పట్టిసీమ లాంటి లిఫ్ట్ ఇరిగేషన్లు ఎందుకు తీసుకుంటున్నారన్న దాని మీద కూడా ఆయన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఓటర్ల జాబితాకు ఆధార్ అనుసంధానం చేసే ప్రక్రియ ఊపందుకుంది. ఈ విషయం అదనపు ముఖ్య ఎన్నికల అధికారి వి వెంకటేశ్వరరావు కలెక్టరేట్లో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఆగస్టు పదిహేను నాటికి ఆధార్తో ఓటరు జాబితాను అనుసంధానం పూర్తి చేయాలని ఆదేశించిన ఆయన పోలింగ్ బూత్ల వారీగా ఇంటింటికి వెళ్లి ఈ ప్రక్రియను పూర్తి చేయాలన్నారు.
ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్టయితే మనం టెన్ పర్సెంట్ దగ్గర కూడా మనం ఫిఫ్టీన్త్ మేలోగా మన natural calamities that is not separate. So twelfth special campaign days ఉంటుంది. ఎందుకంటే ఆధార్ నెంబర్ అనేది మన already ninety four percent sir will definite to.
Pithapuram మున్సిపాలిటీని సుందర పట్టణంగా తీర్చిదిద్దుతామన్నారు ఎమ్మెల్యే ఎస్వీఎన్ వర్మ. మెరుగైన పారిశుద్ధ్యం దిశగా లక్ష్యాలను అధిగమించేందుకు పురపాలక సంఘం మరియు దాతలు సమకూర్చిన రిక్షాలను ఆయన ప్రారంభించారు. పరిసరాల పరిశుభ్రతను అందరూ పాటించాలన్నారు.
చెత్త సేకరణకి మూడు రిక్షాలు శ్రీపాద వల్లభ టెంపుల్ పిఠాపురం మున్సిపాలిటీకి ఇచ్చారు, డొనేషన్ డొనేట్ చేశారు. మరి అదేవిధంగా ఆరు చెత్తకి ఆరు రిక్షాలు పురపాలక సంఘం వాళ్ళు తయారు చేశారు. మొత్తం తొమ్మిది రిక్షాలు కూడా ఈ పిఠాపురం పురపాలక సంఘంలో చెత్త సేకరణకు ఉపయోగపడతాయి. ఈ చెత్త సేకరణకి వచ్చే రిక్షాలన్నింటిలో కూడా ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా ఒక డబ్బాలో వేసి పెట్టుకుని అది వచ్చిన టైంకి మీరు ఈ బళ్ళలో వేసి మన పిఠాపురం మున్సిపాలిటీ స్వచ్ఛ భారత్ అంటే పిఠాపురం మున్సిపాలిటీ అనే విధంగా తయారు చేయాలని ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతుంది.
శేషాచలం ఎన్కౌంటర్ను రాద్ధాంతం చేయడం తగదంటున్న డిప్యూటీ సీఎం నిమ్మకాయల చినరాజప్ప తప్పని పరిస్థితుల్లోనే ఈ సంఘటన జరిగిందన్నారు. తమిళనాడులో చోటు చేసుకున్న సంఘటనలపై కాకినాడలో ఆవేదన వ్యక్తం చేసిన డిప్యూటీ సీఎం రెండు రాష్ట్రాల మధ్య స్నేహభావం కొనసాగేలా ప్రయత్నిస్తున్నామన్నారు. ఆరు నెలలుగా ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధానికి కఠిన చర్యలు తీసుకున్నప్పటికీ స్మగ్లర్లు ఎక్కడా వెనక్కి తగ్గలేదన్నారు. స్మగ్లర్ వీరప్పను పట్టుకునేందుకు తమిళనాడు ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పడిందో అందరికీ తెలిసిన విషయమేనని వ్యాఖ్యానించిన రాజప్ప శేషాచలం అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ సంఘటనను తమిళ రాజకీయ పార్టీలు అర్థం చేసుకోవాలన్నారు.
గత ఆరు నెలలుగా టాస్క్ ఫోర్స్ చేసి హెచ్చరింపులు చేసి ఒక డీజీపీని కూడా వేసి హెచ్చరింపులు చేసాం. చాలా కేసులు పెట్టాం. ఎంతోమందిని ప పద్దెనిమిది వేల వరకు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఎన్నో కేసులు వేల మంది వేల సంఖ్యలో కేసులు పెట్టండి, ఎంతో కొంత రికవర్ చేయడం జరిగింది. ఇది ఇతర దేశాలకి, మన రాష్ట్రం నుంచి కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇతర దేశాలకి ఎగుమతి అయ్యే కార్యక్రమం ఇది. దీన్ని పకడ్బందీగా అందరూ కూడా దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పి డిమాండ్ చేశారు అందరూ కూడా. దాన్ని ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు టేకప్ చేసిన కాడి నుంచి కూడా దీన్ని కంట్రోల్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ అందులో భాగంగానే మరి ఆ కార్యక్రమం జరిగింది. దాన్ని ఇలా అనేక మంది తప్పు పట్టిన ప్రభుత్వ పరంగా స్టాండ్ ఒకటే, ప్రభుత్వ పరంగా కూడా మేము ఖచ్చితంగా చేయాలని చేయలేదు. ప్రభుత్వాన్ని ఎన్కౌంటర్ చేయలే చేయాలన్నది ఎప్పుడు కూడా ఉద్దేశం కాదు. ఎందుకంటే మంచి మార్గంలో తీసుకొచ్చి అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలన్నది మార్గం తప్పించి ఎప్పుడు కూడా హింసాకి ఎప్పుడు కూడా ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ప్రోత్సహించవు కూడా. దీని సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగిన సంఘటన మేము కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి కూడా, తమిళనాడు ప్రభుత్వానికి కూడా లేఖ రాసింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే తమిళంలో కొంచెం బాధ ఉంటూ ఉండవచ్చు, బాధని వ్యక్తం చేస్తున్నారు, కానీ అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ సంఘటన సరిగ్గా చేసిన సంఘటన, ఈ సంఘటనే ఆరు నెలలుగా జరుగుతున్న సంఘటన ప్రభుత్వాన్ని కూడా, తమిళ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించడం జరిగింది. మనందరికీ తెలుసు, వీరప్పన్ ఉన్నాడు, వీరప్పని కూడా పట్టుకునే పరిస్థితి తమిళ ప్రభుత్వం ఉంది. ఎంతోమంది ఆ రోజు ఈ రోజు వరకు అదే కంట్రోల్ చేస్తున్నారు. మన తెలుగుదేశం ప్రభుత్వం జరుగుతా కంట్రోల్ చేయాలన్న భా భాగంలో ఈ కార్యక్రమం జరిగింది.
అది బస్సుల సంగతి ఏంటి సార్?
అన్ని అన్నీ కూడా ఇప్పుడు ఇష్యూలు ఉన్నాయి, ఇప్పుడు అన్ని ఇష్యూలు సెటిల్ అవుతాయి. ప్రాబ్లం వచ్చినట్టు మనం మనం శాంతియుతంగా ఇష్యూ సెటిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, కానీ బలవంతంగా కాదు కనుక శాంతియుతంగా మాట్లాడుతాం, శాంతియుతంగా సెటిల్ చేసుకోవాలి.
రాష్ట్రంలో అన్ని ఆసుపత్రులకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాసరావు చెప్పారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైద్యుల కొరత ఉందన్న మంత్రి సిబ్బంది నియామకాలు చర్యలు తీసుకుంటామన్నారు. ప్రాంతీయ ఆసుపత్రులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోని కనీస వసతుల కల్పనకు నాబార్డు ద్వారా మూడు వందల నలభై కోట్లు విడుదల చేశామని మంత్రి చెప్పారు.
అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికి ముందు ఏరియా హాస్పిటల్, సిహెచ్సిలకి ఒక నాబార్డ్ ద్వారా ఒక మూడు వందల నలభై కోట్లు ఇచ్చాం. కొన్ని మళ్ళీ ఏరియా హాస్పిటల్కి, అలాగే district hospital, medical college associate hospital అన్నిటికీ ఎన్టీఆర్ వైద్య సేవలో ఒక అరవై కోట్లు ఇచ్చి వాటిని అన్నింటినీ అట్లీస్ట్ ముందు మినిమం రిపేర్లు అంటే doors, windows, electrical fans, lights, అలాగే flooring, bathrooms, water supply, drainage, ఇలా ఒక గ్రీనరీ క్రియేట్ చేసి చేయమని చేసాం. దానికి అన్ని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా ఇచ్చేసాం. త్వరలోనే ఒక నూట ఇరవై కాంట్రాక్ట్ పోస్టులు వచ్చినాయి, అవి రిక్రూట్ చేస్తాం. అలాగే ఇంకొక నూట పది తెలంగాణ నుంచి మనకు వస్తారు. ఇది కాకుండా ఒక ఐదు వందల నలభై ఒక్క పోస్టు డాక్టర్ల షార్టేజ్ ఉంది. గత కొద్ది కాలంగా ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్నీ నెగ్లెక్ట్ చేయబడినాయి. అలాగే ఈ హాస్పిటల్లో ధైర్యంగా ఇవాళ ఈ పది నెలల్లో మేము చెప్పగలిగింది ఎక్కడా మందుల కొరత అనేది ఉండటానికి వీల్లేదు. అది కుక్క కాటోను, పాము కాటోను. అలాగే డయాగ్నోస్ కూడా ఫ్రీ చేస్తున్నాం. అలాగే హాస్పిటల్స్లో కూడా ఏ డిపార్ట్మెంట్లు అయితే మేము రన్ చేయలేక, మీకు ప్రభుత్వం ఒకే శాలరీ ఇస్తుంది, but neurology, neuro physician, cardiothoracic surgeon అట్లాంటి వాళ్ళు రారు. ఆ సర్వీసెస్ బయట లోకల్గా ఉన్న ఏ డాక్టర్ వచ్చినా ప్రభుత్వానికి ఎక్స్ట్రా ఖర్చు లేకుండా ఎన్టీఆర్ వైద్య సేవలో ఏ డబ్బు అయితే ప్రభుత్వ డాక్టర్లకు ఎక్స్ట్రా ఇస్తున్నామో అదే డబ్బు ఆ ప్రైవేట్ వాళ్ళకు కూడా ఇస్తానికి త్వరలోనే జీవో ఇస్తున్నాం.
ఇక నిధులు పుష్కలంగా ఉన్నప్పటికీ పుష్కర పనుల్లో జాప్యమేంటని సీతానగరం మండల పరిషత్ సభ్యులు ప్రశ్నించారు. ఎంపీపీ చిట్టూరు శారద అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో పుష్కర పనుల్లో ప్రగతి కనిపించడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. మండలంలో తిష్టవేసి ఉన్న పలు సమస్యలను ప్రజాప్రతినిధులు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు.
ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ పంచాయతీ యాభై లక్షలు ప్రపోజల్ పంపించమన్నారండి. అవి కూడా తీసుకుని రెండు వందల ఇరవై మూడు రూపాయలు చొప్పున గ్రాంట్ పెట్టి, అంటే మనకు రాబోయే సమ్మర్ కాబట్టి, అంటే జరిగేది కూడా సమ్మర్ కాబట్టి డిపార్ట్మెంట్ అండర్స్టాండింగ్ వచ్చి చేసుకోమన్నట్టుగా చెప్పారండి.
ముందుకు రాదు. ఇదంటే ఏదో ఒక లింక్ పెట్టాలి వాళ్ళకి, ఒక భయం వాళ్ళు ముందుకు రాదు. అది ఏ వాళ్ళకి వస్తే తప్ప పూర్తిగా కంప్లీట్ అయిన వాళ్ళు కూడా రాదని ఒక పుకారు. దీని మీద కూడా సరైన వివరణ కూడా మాకు లేదు. అందుకంటే దయచేసి ఏ
ఫిఫ్టీన్ థౌసండ్ ఇవ్వడం జరిగిందండి. దానికి దానికి అథారిటీ, డ్రాయింగ్ అథారిటీ మీ ఊర్లో ఉన్న ఏఎన్ఎం, అంటే రెగ్యులర్ ఫస్ట్ ఏఎన్ఎం అంటారు, ఏఎన్ఎం ప్లస్ పంచాయతీ సెక్రటరీ దీనికి డ్రా చేసి యూజ్ చేయడానికి ఆథరైజ్డ్ అండి. ఇది యూజ్ చేయాల్సిందంటే మొత్తం కంప్లీట్ శానిటేషన్ కాకుండా హెల్త్ అండ్ శానిటేషన్.
చాలా వరకు.
ఏది ఏమీ చేయలేదు. ఉన్న ఐదేళ్ళు కూడా మమ్మల్ని ఏమి రిక్వెస్ట్ చేయకుండా దయవుంచి మమ్మల్ని వదిలేయండి. మేము ఏమీ చేయలేదు.
కొండపూడి గ్రామానికి మేము.
అంటున్నాడు. ఆ రిటర్న్ బిల్ అక్కడే ఆగిపోతుంది. స్వచ్ఛ భారత్ అని ఏడాది పెట్టి ఇప్పుడు ఒక్క రిటర్న్ బిల్ కట్టలేదు మేము. ఏ మొత్తం తుడిచేయండి అన్నారు. మూడు ఎక్కడ చేస్తే అక్కడ ఉంది.
జనగొండేపూడి గ్రామానికి సంబంధించి దాదాపు రెండు వందల లెట్రిన్.
మా పంచాయతీలో చచ్చినోళ్ళే లేరండి.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
జై శ్రీమన్నారాయణ. తుని ఏ సూరవరం గ్రామంలో వేంచేసియున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవములు ఇరవై మూడు నాలుగు రెండు వేల పదిహేను గురువారం సాయంత్రం శోభాయాత్రతో ప్రారంభమై ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల పదిహేను బుధవారం రాత్రి జరిగే శ్రీ పుష్పయాగం కార్యక్రమంతో ముగియును. మరియు ప్రతిరోజు స్వామివారి కైంకర్యములతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నమాచార్య కీర్తనలతో శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించబడును. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి శ్రీవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు పాత సంచుల వర్తక సంఘం మరియు గ్రామ ప్రజలు.
విశాఖ జిల్లా ఎస్ రాయవరం మండలం P Thimmapuram central bank manager Pasalapudi Anjaneyulu హత్య కేసును పోలీసులు ఛేదించారు. అంతర్రాష్ట్ర దొంగల ముఠా పనే ఉంటుందని గుర్తించి ఆ దిశగా దర్యాప్తు చేపట్టి ఆంజనేయులను హత్య చేసిన నిందితులను పట్టుకున్నారు. కేసు సత్య శోధనకు ఏర్పడ్డ ఐదు బృందాలు ఒడిశా, కర్ణాటక, కేరళ, తమిళనాడు తదితర రాష్ట్రాలకు వెళ్లాయి. ఢిల్లీకి చెందిన చంద్రన్, మధ్యప్రదేశ్కు చెందిన సునీల్, మహారాష్ట్రకు చెందిన అభిజిత్ కరడుగట్టిన పాత నేరస్తులపై నిఘా వేసి ఆంజనేయులు హత్య సంఘటనను ఛేదించారు. గత నెల ఇరవై నాలుగున ఆంజనేయులకు లిఫ్ట్ ఇస్తామని కారెక్కించుకుని తుని సమీపంలో గొంతు నులిమి చంపేశారు. హత్య నిందితులను ఎస్పీ రవిప్రకాష్ మీడియా ముందు ప్రవేశపెట్టి కేసును త్వరితగతిన ఛేదించిన పెద్దాపురం సబ్ డివిజన్ పోలీసులను అభినందించారు.
మార్చి ఇరవై నాలుగో తారీఖు ఒకటి మ్యాన్ మిస్సింగ్ కేసు వైజాగ్ డిస్టిక్లో ఎస్ రాయవరం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది. అతను వచ్చేసి మామూలుగా మన తుని ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన తుని పట్టణంలో బ్యాంక్ మేనేజర్గా తుని పట్టణంలో నివసిస్తున్నాడు. ఇతను బ్యాంక్ మేనేజర్ ఎస్ రాయవరం వైజాగ్ డిస్టిక్లో పనిచేస్తాడు. ఇతను పసలపూడి ఆంజనేయులు అక్కడ సెంట్రల్ బ్యాంక్ మేనేజరు. ఎప్పుడు కూడా టూ వీలర్ మీద వెళ్తుంటారు. ఒక్కొక్కసారి టూ వీలర్ లేనప్పుడు బస్సులో కూడా వెళ్ళి వస్తూ ఉంటాడు అతని ఇంటికి. అదే క్రమంలో ఇరవై నాలుగు కూడా ఆయన బస్సు మీద వెళ్ళారు అక్కడికి. అక్కడ బ్యాంక్ పని ముగించుకున్న తర్వాత ఈవినింగ్ అడ్డ రోడ్డు, అక్కడి నుంచి ఎస్ రాయవరం నుంచి అడ్డ రోడ్డు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అడ్డ రోడ్డు బస్ స్టాండ్ దగ్గర వెయిట్ చేశారు. సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ టైంలో కూడా వాళ్ళ వైఫ్కి రామలక్ష్మి గారికి ఫోన్ చేసి నేను బయలుదేరి వస్తాను ఇంటికి, బస్సు దొరకట్లేదని కూడా ఫోన్ చేయడం జరిగింది. లాస్ట్ కాల్ అది. సో దాని తర్వాత మార్నింగ్ మాకు రా మన తుని రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ లోపల ఒక కచ్చా రోడ్లో ఇతని డెడ్ బాడీ దొరికింది. చేతులు వెనక్కి కట్టబడి గొంతుకు ఒక టవల్ బిగించి ముక్కులో నుంచి రక్తం గారుతూ డెడ్ బాడీ అక్కడ దొరికింది. జరిగింది. అన్ని టోల్ ప్లాజాలు వెరిఫై చేసుకుంటే అది ఒకసారి మన కర్ణాటకలో ట్రేస్ అయింది ఇదే వెహికల్, తర్వాత మధ్యప్రదేశ్లో ట్రేస్ అయింది, తర్వాత మహారాష్ట్రలో ట్రేస్ అయింది. మళ్ళీ అట్లా మా వాళ్ళు ట్రాక్ చేస్తున్నారు. మేబీ అటువైపు నుంచి మళ్ళీ వాళ్ళు ఒరిస్సా నుంచి ఒరిస్సా వైపు నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఎంటర్ కావాల్సిన సమాచారంతో మేము మా మా ఒక టీము ఒరిస్సా బార్డర్లో పెట్టడం జరిగింది. సో ఒరిస్సా బార్డర్ మన ఆంధ్రప్రదేశ్ దగ్గర ఎంటర్ అయినప్పుడు ఈ కారు సేమ్ నెంబర్ ఉన్నది. దాన్ని మేము ఇమ్మీడియట్గా దాన్ని సోదా చేసి వాళ్ళ అనుమానితులందరినీ అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ కారులో కూడా సెర్చ్ చేస్తే చాలా మారణాయుధాలు, కత్తులు, అలానే వీళ్ళు ఈ మా ఈ కే కేసులో పసలపూడి ఆంజనేయుల దగ్గర పోయిన క్రెడిట్ కార్డులు, ఐడెంటిటీ కార్డులు, అలానే ఏటీఎం కార్డ్స్.
తెలుగుదేశం ప్రభుత్వం దళితుల అభ్యున్నతికి అధిక ప్రాధాన్యతను ఇస్తోందని డిప్యూటీ ముఖ్యమంత్రి నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఎస్సీ సంక్షేమ పథకాలపై రాష్ట్ర వ్యాప్త చంద్రన్న సంక్షేమ యాత్ర జిల్లాకు చేరుకుంది. రాజమండ్రి చేరుకున్న ఈ యాత్రకు ఎస్సీ ఎస్టీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన సభకు హాజరైన డిప్యూటీ సీఎం రాజప్ప, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి రావెల కిషోర్బాబు, లోక్సభ సభ్యుడు మాగంటి మురళీమోహన్ చంద్రబాబు ప్రభుత్వ దళితుల సంక్షేమానికి చేస్తున్న కృషిని ప్రశంసించారు.
మరి పదకొండు జిల్లాలు పూర్తి చేసుకుని ఈరోజు మన జిల్లా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా ప్రభుత్వ పరంగా మరి చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు చెప్పడమే కాకుండా ఏ అయితే ప్రజలకు లబ్ధిదారులకి డైరెక్ట్గా అందించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం రాజమండ్రిలో తీసుకోవడం జరిగింది. ఎస్టీస్కి అయితే వెయ్యి డెబ్బై ఐదు కోట్లు కేటాయించి మరి దాన్నంతా కూడా కింద స్థాయి వరకు అమలు చేయడమే కాకుండా మరి అన్ని శాఖల్లోనూ కూడా ఎస్సీలకి ఎస్టీలకి అందించవలసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పకడ్బందీగా అమలు జరగాలని చెప్పి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం కూడా అమలు జరుగుతున్నాయి. మన మంత్రి గారు అయితే అన్ని జిల్లాల్లో కూడా తిరిగి మరి సమీక్షించడం, ఎప్పటికప్పుడు సమీక్ష జరుగుతుంది, అధికారులు సమీక్షించడం జరుగుతుంది. మన కలెక్టర్, జిల్లా కలెక్టర్లు కూడా ఆదేశాలు ఇచ్చి ఎస్సీ వర్గాలు కానీ ఎస్టీ వర్గాలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి అసెస్ చేసే పరిస్థితి లేదు, అధికారులందరూ కూడా ఎలర్ట్ ఉండమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఎడ్యుకేషన్ విషయంలో మరి కార్పొరేట్ విద్య అందించాలి అనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలోనూ కూడా కార్పొరేట్ సంస్థలను ఆర్థిక సహాయం చేసి పేదలందరూ కూడా ninety ninety eight ninety six percent ఈ రోజు పోటీగా వస్తున్నారు ఎస్సీస్ కూడా. ఆ పోటీలో తట్టుకుని నిలబడిన బాగా చదివే వాళ్ళందరికీ కూడా ఈ మంచి ఎడ్యుకేషన్ అవడం కోసం కార్పొరేట్ కాలేజీలోనే ఎడ్యుకేషన్ ఇప్పించడం జరుగుతుంది అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను.
జిల్లాకు అత్యున్నత పురస్కారం దక్కింది. జిల్లా పరిషత్ ప్రజాపాలనకు చక్కని గుర్తింపు లభించింది. రాజీవ్ గాంధీ పంచాయతీ సశక్తీకరణ పురస్కారాన్ని దక్కించుకున్న జిల్లా పరిషత్కు ముప్పై లక్షల అదనపు నిధులు దక్కుతున్నాయని చైర్మన్ నామన రాంబాబు చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో ప్రధాని చేతుల మీదుగా పురస్కారాన్ని అందజేస్తారని ఆయన చెప్పిన రాంబాబు ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో ఈ పురస్కారం లభించిందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
ఉత్తమ జిల్లా ప్రజా పరిషత్గా రాజీవ్ గాంధీ పంచాయతీ సశక్తీకరణ అభియాస్ కింద ఎంపిక కాబడిన మన జిల్లా ప్రజా పరిషత్తుకు ముప్పై లక్షల నగదు రావటం జరిగింది. వచ్చి ఈ నెలలో ఇరవై నాలుగో తేదీన ప్రధాని మోడీ గారు ద్వారా అవార్డు కూడా ఇవ్వటానికి సంకల్పంతో ప్రభుత్వం ఉంది. ఇక్కడ ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసిమెలిసి చేయటం వల్లే ఉత్తమ జిల్లా పరిషత్గా మన జిల్లాని ఎంపిక చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ అవార్డుని పదహారు అంశాల మీద కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. ఇవన్నీ కూడా పదమూడు జిల్లాల్లో ఈ జిల్లా ఉత్తమంగా పనిచేస్తుందని మరి వారి నిర్ణయానికి వచ్చి మన జిల్లాలో ఎయిటీ ఫోర్ పర్సెంట్ మరి అన్నీ పనిచేస్తున్నందుకు మరి ఉత్తమంగా ఇచ్చినందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు, మరి అదేవిధంగా మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పంచాయతీరాజ్ మినిస్టర్ వారికి మరి అందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
ఏలేశ్వరం మండలం ఎర్రవరం జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదం ఇద్దరిని పొట్టన పెట్టుకుంది. మోటారు బైక్ను రాజమండ్రి వైపు వెళుతున్న వ్యాన్ ఢీకొనడంతో ఈ సంఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో సూర్యప్రకాష్, అర్జునుడు అక్కడికక్కడే దుర్మరణం చెందారు.
కాలనీ మా వాళ్ళు ఏలేశ్వరం నుంచి పత్తిపాడు వచ్చి పువ్వులకని వచ్చి ముగ్గురు కుర్రాళ్ళు పత్తిపాడు నుంచి మళ్ళీ రిటర్న్ వస్తుండగా చిన్నంపేటకి ఎర్రవరంకి మధ్యలో ఐశ్రీ వ్యాను వెనక భాగం నుంచి వచ్చి గుద్దడం జరిగింది. వెంటనే స్పాట్లో ఇద్దరు కుర్రాళ్ళు చనిపోయారు. పోలీసు వారి సమాచారం తెలిసి వెంటనే పోలీసు వారు వచ్చి ఒక కుర్ర ముగ్గురిని పత్తిపాడు తరలించారు.
రాజమండ్రి కాలనీ. ఇప్పుడు ఏలేశ్వరం మా గ్రామంలో పెళ్ళి ఉన్న సందర్భంగా కొత్తపాడు పువ్వుల నిమిత్తమై ముగ్గురు కుర్రోళ్ళు బైక్లు వేసుకుని వస్తున్నారు. దాని గురించి పువ్వులు ఇచ్చుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు ఐసర్ వ్యాన్ వెనకాల నుంచి వచ్చి గుద్దేసింది. దానివల్ల ప్రభుత్వం వారు మరి పోలీసు వారు అందరూ వచ్చి కొత్తపాడు హాస్పిటల్ తీసుకొచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత ఒక అతన్ని సీరియస్గా ఉంటే కాకినాడ తీసుకెళ్ళి స్పాట్ డెత్ అయిపోయారు. వాళ్ళకి మరి పోస్ట్ మార్టం నిర్వహించారు.
తుని వాకర్స్ క్లబ్ సేవా కార్యక్రమాలను ఆ club district governor S V R Krishnarjunarao ప్రశంసించారు. పట్టణంలో క్లబ్ ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు హాజరైన ఆయన వృద్ధులు, వికలాంగులకు దుస్తులు, బియ్యం, వంట సామగ్రిని పంపిణీ చేశారు. భవిష్యత్తులో మరిన్ని సామాజిక కార్యక్రమాలను చేపట్టనున్నట్లు వాకర్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ చెప్పారు. కార్యక్రమంలో కలిదిండి సత్యనారాయణరాజు, కుందెం భాస్కర్రావు, చిత్రం శివాజీ తదితరులు పాల్గొన్నారు.
కనుక ఈ రోజునే మాకు వారు ఎక్కడో సాయిబాబా గారి గుడి, తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి, తర్వాత ఓల్డ్ ఏజ్ హోము, ఇక్కడ పేదలందరికీ వితరణ చేస్తూ చీరలు పంచారు, దుప్పట్లు పంచారు, చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అలా ప్రతి సంవత్సరం కూడా ఈ చేస్తున్న కార్యక్రమాలకి నేను చాలాసార్లు అటెండ్ అయ్యాను. అలా వాకర్స్, గవర్నర్స్, వాకర్స్ మిత్రులందరూ కూడా చాలాసార్లు ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలకి అటెండ్ అవుతున్నారు. ఎప్పుడు చూసినా ఆయన సేవ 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 అంటూ తిరుగుతూనే ఉన్నారు. స్వార్థం ఏం చూసుకోవట్లేదు. ఈ రోజున చూపించిన అన్ని నాలుగు కార్యక్రమాలు కూడా మేము అటెండ్ అయినవి కూడా చాలా సాటిస్ఫాక్టరీగా ఉన్నాయి. ఇలాగా వారి సేవని తునిలో ఉన్న ప్రజలు ఏ విధంగా ఉపయోగించుకుంటారో ఆ విధంగా ఉపయోగించుకుని వారు మరింత సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
మరి మొట్టమొదటిసారిగా ఇటీవలే ద్వారకా నగర్లో కట్టినటువంటి సాయిబాబా వారి ఆలయానికి వెళ్ళి అక్కడ మా సెక్రటరీ గారు శ్రీ చదరం శివాజీ గారు సతీ సమేతంగా సుమారు పాతిక వేల రూపాయలు విలువ కలిగినటువంటి వెండి పాదుకలను బాబావారికి సమర్పించడం జరిగిందండి. అక్కడి నుంచి శ్రీ ఎస్ అన్నవరం సూరవరంలో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ వారిని దర్శింపు చేసుకొని మరి సాయి అన్నపూర్ణ ఆశ్రయ వృద్ధాశ్రమానికి అక్కడ ఉన్నటువంటి వృద్ధులందరూ కూడా మేము బిస్కెట్స్ పళ్ళు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్య ఈ రోజున ఇది మార్కెట్ యార్డు ఆవరణలో మరి కొంతమంది పేదలకు చీరలు పంపిణీ చేయడం జరిగిందండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఘనంగా జ్యోతిరావు పూలే జయంతి, కాకినాడలో చినరాజప్ప నివాళి. పట్టిసీమను వ్యతిరేకించిన విశాఖ రౌండ్ టేబుల్ సమావేశం, పోలవరం ప్రాజెక్టు సంగతేమిటని ప్రశ్నించిన ఉండవల్లి. ఓటర్ల జాబితాను ఆధార్తో అనుసంధానం, కలెక్టరేట్లో ఉన్నత స్థాయి సమీక్ష. ఆసుపత్రులకు మౌలిక వసతులు, మూడు వందల నలభై కోట్లు విడుదల చేశామన్న కామినేని. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
జై శ్రీమన్నారాయణ. తుని ఏ సూరవరం గ్రామంలో వేంచేసియున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవములు ఇరవై మూడు నాలుగు రెండు వేల పదిహేను గురువారం సాయంత్రం శోభాయాత్రతో ప్రారంభమై ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల పదిహేను బుధవారం రాత్రి జరిగే శ్రీ పుష్పయాగం కార్యక్రమంతో ముగియును. మరియు ప్రతిరోజు స్వామివారి కైంకర్యములతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నమాచార్య కీర్తనలతో శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించబడును. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి శ్రీవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు పాత సంచుల వర్తక సంఘం మరియు గ్రామ ప్రజలు.